హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Mallik MVK. ఈరోజు ముందు మీ ముందుకు రావడానికి గల కారణం, ఈటల రాజేందర్ అన్న గురించి ఒక పిచ్చి కుక్క హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఇష్టం ఉన్నట్టు మురుగుతూ ఉంది. తమ్ముడు విజేందర్, ఒకటి యాది పెట్టుకో, నీ రాజకీయ అంటే ఎమ్మెల్సీ పదవి భిక్ష ఈటల రాజేందర్ వల్ల. ఈటల రాజేందర్ అన్న లేకపోతే నీకు అసలు లేనే లేదు. నీకు మీ చుట్టపోడు పోయి ఈ పోరానికి ప్రజల్లో ఆదరణ లేదు, మాట్లాడత్తలేదు, వీడు వీడు ఏందో వీడు అని చెప్పేసి రాత్రిపూట పోయి బతిలాడితే నీకు ఇచ్చిండట ఎమ్మెల్సీ పదవి అనుకుంటారు జనాలంతా. నీ నాయకునికి దమ్ము ధైర్యం ఉంటే ఒక్క ప్రెస్ మీట్లో మాట్లాడమని. ఈటల రాజేందర్ గారు చేసిన తప్పు ఎందుకు ముఖం సాటేసుకుని పోతాడు? దమ్ములు లేవా మీకు? ధైర్యం లేదా మీకు? ఒక్కసారి సీఎం గారిని వచ్చి మాట్లాడమను, ఎందుకు ఈటల రాజేందర్ గారిని అట్లా చేసిండని. ఎవరికి రైతులకు మీరు ఎవరు ఎవరు వచ్చినా ప్రగతి భవన్కి టైం ఇయ్యరు, కానీ అప్పటికప్పుడు రాత్రి రాత్రి రైతులకు ఇచ్చి ఓ ఎంక్వైరీలు పెట్టి ఇది అని దొంగ అని దొర అని ఓ మీ కథలు మీ ఏషాలు మీ బుడ్డర కామేశాలు తెలియదా ఎవరికి? ప్రజలు మొత్తం చీదరించుకుంటారు. ప్రెస్ ముందుకు వచ్చి ఈటల రాజేందర్ గారు ఏం చెప్ ఏం తప్పు చేశారో మాట్లాడే తెలివిలేని దద్దమ్మలు మీరు. మీరు మాట్లాడుతున్నారా? నువ్వు మాట్లాడుతున్నావా? నిన్ను నియమించుకునేదే అందుకు, నీకు ఎమ్మెల్సీ ఇచ్చిందే అందుకు. ఒక కుక్క మురగాలి, కుక్క కావాలి కాబట్టి, పిచ్చి కుక్క మురిగే కుక్క కావాలి కాబట్టి నీకు ఇచ్చినట్టున్నది. కబద్దారు చెప్తున్న బిడ్డ తమ్ముడు విజేందర్, ఇష్టం ఉన్నట్టు అది చేసి లాస్ట్కు నీ బతుకు జడ, నీ బతుకు లాస్ట్కు ఇప్పటికి కూడా ఆయన ఫోటో పెట్టుకొనే కదా నీ నీ రాజకీయం జరిపించేది. ఖబర్దార్ బిడ్డ చెప్తున్నా, అంత రాష్ట్రం అంతా గమనిస్తున్నారు. ఆల్రెడీ మీకు గోరు కట్టడానికి రెడీగా ఉన్నారు. ఈ మధ్యన పరిణామాలు చూస్తున్నావు, అయిపోయింది మీ పని. ఎగిరెగిరి పడకు, తస్మాత్ జాగ్రత్త చెప్తున్న తమ్ముడు విజేందర్. ఆపు.